సినిమా ఒక తెలుగుడి చరిత్ర ఇది. ఒక ఒక తెలుగుడి ఆ చరిత్ర. ఔరంగజేబుతోని ఔరంగజేబుతోని ఫైట్ చేసిన తెలుగోడు, తెల్ల దొరలతోని ఫైట్ చేసిన తెలుగోడు, మన ఢిల్లీ కోటలోకి వెళ్ళి ఆ యుద్ధం చేసిన తెలుగోడి చరిత్ర ఇది. ఆ ఒక నిధులు నిధుల కోసం ఫైట్ చేసిన చరిత్ర ఇది. ఈ సినిమాలో చాలా స్టోరీ బాగుంది. ఒక పేదోనికి సాయం చేయాలి, కోట్ల డబ్బులు దోచుకోవడం కాదు, అందరికి పేదలకు పంచిపెట్టాలని కథాంశం తీసుకుని pawan kalyan గారు వచ్చే ఒక మంచి కథను ఎంచుకొని ఆ ఒక బాహుబలి రేంజ్ లో, ఒక త్రిబుల్ ఆర్ రేంజ్ లో, ఒక అంటే అంత విఎఫ్ఎక్స్ కాకుండా కానీ సినిమా ఆ రేంజ్ లో ఉంది, చాలా బాగుంది. సెకండ్ హాఫ్ లో ఆ లాస్ట్ కు బాబీ బాబీ గారు రావడం, బాలీవుడ్ హీరో ఒక స్టార్ ఇమేజ్ ఉన్న హీరో బాబీ రావడంతో కంక్లూజన్ స్టార్ట్ అవుతుంది సినిమా. చాలా బాగుంది harihara veeramallu. ఆ ఒక పాట ఉందండి మంగళ గారు, కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్ల, ఆ పాట రావడంతోనే పవర్ స్టార్ చరిస్మా అదిరిపోయింది. కూర్చొని బోర్ కొడుతుంటే ఆ పాట రావడంతో జోష్ వచ్చేసింది. ఇక మన రాహుల్ రాహుల్ సిప్పిన మంగ్లీ గారు పాడారు, మంగ్లీ గారు పాడారు. సూపర్ సూపర్ అండి. ఆ పాటతోనే మొత్తం ఉర్రూతలో ఊపి ఊగిపోయింది పాట. ఫైట్స్ మాత్రం సెకండ్ హాఫ్ లో లాస్ట్ ఢిల్లీలో ఉంటుంది ఫైట్. సముద్రంలో సముద్రంలో అసలు ఏంటండి అది ఒక రేంజ్ లో ఉంది. అసలు రాజమౌళి గారు కూడా తీయలేరు, అంత రిస్క్ షాట్లు ఉన్నాయి, అలా అంత రిస్క్ తో కూడిన ఫైట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి. విఎఫ్ఎక్స్ కాకుండా తీసినది, విఎఫ్ఎక్స్ కాకుండా విఎఫ్ఎక్స్ లేకుండా తీసిరు ఫైట్లు, చాలా బాగున్నాయి, సూపర్. కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో ఆ పాట రావడంతో జోస్ అండి. అసలు ఆ pawan kalyan గారు చూస్తుంటే బా ఏదో యాక్టింగ్ మామూలు అనుకున్నా కానీ ఒక రేంజ్ లో ఉంది పవర్ స్టార్ pawan kalyan. ఇక అదిరిపోయింది సూపర్ ఫైట్ లో. ఎక్కడ టైం ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చింది సినిమా, అయినా కానీ జోస్ ఎక్కడ తగ్గలే పవర్ స్టార్ the. ఇక్కడ జోస్ తగ్గకుండా యాక్టింగ్ చేసిండు, స్టెమినా మెయింటైన్ చేసిండు, సూపర్. ఇంకా ఏంటంటే కీరవాణి గారికి pawan kalyan గారికి ఫస్ట్ కాంబినేషన్, అవునా కదా? కీరవాణి గారి pawan kalyan గారికి first combination super duper. Triple R ఒక రాసుకోండి చరిత్ర, చరిత్ర రాసుకోండి. ఒక బాహుబలి, ఒక త్రిపుల్ ఆర్, ఒక Keeravani Keeravani combination Pawan Kalyan combination ఇది కూడా బ్లాక్ బస్టరే. Keeravani Pawan Kalyan power star combination super.